చదువుట అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. పునరుత్థాన క్రీస్తుతో లేఖనాలను ధ్యానించుట. పునరుత్థాన రెండవ ఆదివారంలో మనము ప్రవేశించాం. యేసుక్రీస్తు పునరుత్థానం అయిన తర్వాత అనేకమైనటువంటి మార్పులు సంభవించాయి. యేసుక్రీస్తు పునరుత్థానం అయిన తర్వాత అనేక మంది కూడా మారు మనస్సు పొంది అనేకులు ప్రభు ఎడల విశ్వాసాన్ని దృఢపరుచుకున్నట్లుగా మనము పరిశుద్ధ గ్రంథ లేఖన భాగాలలో చూస్తూ ఉన్నాం. ఈరోజు చదువుకున్నటువంటి మొదటి బైబిల్ పాఠాన్ని మనము చూసినట్లయితే రెండవ దినవృత్తాంతుల గ్రంథము 34వ అధ్యాయము 29వ వచనము నుండి 33వ వచనం వరకు మనము అక్కడ చదవగా మనము విని ఉన్నాం. అక్కడ ఆ యొక్క వాక్య భాగములో మనము చూసినట్లయితే పరిశుద్ధ దేవాలయము మూసివేయబడినది. పరిశుద్ధ దేవాలయములో ఆరాధనలు జరగడం లేదు. ఈ దేవాలయం పాడుబడ్డటువంటి దేవాలయాన్ని యెరూషలేములో ఉన్నటువంటి రాజు తిరిగి దాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నాడు. పనులు మళ్ళీ అతను ప్రారంభించడం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఈ యొక్క దేవాలయాన్ని శుభ్రం చేయించి ఉండగా, క్లీన్ చేయించి ఉండగా, దేవాలయ పనులు పునర్మిస్తూ జరిగించుచుండగా హిజ్కియా అనేటువంటి యాజకునికి ఒక నిబంధన గ్రంథం అనేది అక్కడ దొరికినది. ఈ నిబంధన గ్రంథము దొరికినప్పుడు ఈ హిజ్కియా యాజకుడు వెళ్ళి షాపాన్ అనే వ్యక్తికి ఇచ్చి ఉన్నాడు. అతను దాన్ని తీసుకొని వెళ్ళి శాస్త్రికి ఇయ్యగా ఈ శాస్త్రి తీసుకొని వెళ్ళి యెరూషలేము రాజుకు దానిని ఇచ్చి ఉన్నాడు. అయితే ఈ నిబంధన గ్రంథము ఆ దేవాలయంలో ఎక్కడిది అంటే బైబుల్ వేద పండితులు ఏమంటున్నారంటే, కొందరు ఏమన్నారంటే ఈ నిబంధన గ్రంథము, ఈ ధర్మశాస్త్రం అనేది ఆనాడు దేవాలయాన్ని ప్రతిష్ఠ చేసిన రోజుననే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని కూడా ఈ నిబంధన కూడా అక్కడ ప్రతిష్ఠించారు అని చెప్పేసి కొంతమంది బైబిల్ పండితులు అంటున్నారు. మరో కొంతమంది బైబిల్ పండితులు ఏమంటున్నారంటే ఇక్కడ ఈ నిబంధన గ్రంథం అనేది యాజకులే ఈ పరిశుద్ధ స్థలానికి వెళ్ళి చదువుతారు గనక ఆ యాజకులు అక్కడ చదివి దాన్ని అక్కడ పడవేసి వారు వెళ్ళిపోయారు. అందుకే అక్కడ నిబంధన గ్రంథము అక్కడ ఉంది అని చెప్పేసి నానా విధాలుగా బైబుల్ పండితులు మనకు అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ నిబంధన గ్రంథము ఎప్పుడైతే దొరికినదో ఈ యొక్క రాజు ఏం చేస్తున్నాడంటే అక్కడ యెరూషలేములో ఉన్నటువంటి యాజకులను, లేవీయులను, అలాగనే నాయకులను, యెరూషలేములో ఉన్న కాపురస్తులు అందరూ కూడా ప్రోగు చేశాడు. అందరినీ ప్రోగు చేసి అందరినీ ఏకం చేసి, ఇదిగో మనమందరము కూడా దేవాలయాన్ని బాగు చేసుకుందాము, ఈ దేవాలయాన్ని మనం శుభ్రపరచుకుందాము అని చెప్పేసి ఈ దేవాలయ పనులు ప్రారంభించిన తర్వాత వారందరూ కూడా దేవాలయానికి వచ్చిన తర్వాత ఈ యొక్క నిబంధన గ్రంథాన్ని తెరచి చదువుతూ ఉండగా రాజు మారు మనసు పొందాడు. ఆయన ఏం చేస్తున్నాడు? బట్టలు చించుకున్నాడు. బట్టలు చించుకొని ఆ యొక్క రాజు చూడండి ఎంతగానో బాధపడుతున్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అంటే ఇగో నిబంధన గ్రంథములో ఇంత మంచి మాటలు ఉన్నాయి, శక్తినిచ్చే మాటలు, బలమిచ్చే మాటలు, జీవమునిచ్చే మాటలు, బలపరిచేటువంటి మాటలు ఉండగా ఈ గ్రంథాన్ని, నిబంధన గ్రంథాన్ని ఇప్పటి వరకు మనం దాచి ఉంచాం. కాబట్టి ఇక ఇప్పటి నుండి మనమందరం ఏం చేద్దాము? ఈ నిబంధన గ్రంథాన్ని మనమందరం కూడా చదువుదాము. ఈ నిబంధన గ్రంథ ప్రకారము మనమందరము కలిసి జీవించుదాము అని చెప్పేసి ఆ రాజు యెరూషలేములో ఉన్న వాసులందరికీ కూడా చెప్పినట్లుగా చెప్తూ ఈ రాజు కూడా ఆ ప్రజల మధ్య ప్రమాణం చేశాడు, ప్రతిజ్ఞ చేశాడు. మన 31వ వచనంలో మనం చూస్తే అక్కడ వారందరి ఎదుట ఆయన ప్రతిజ్ఞ చేస్తాడు. చదవండి అమ్మా 31వ వచనం.
పిమ్మట రాజు తన స్థలమందు నిలువబడి యెహోవాను అనుసరించుచు ఆయన ఇచ్చిన ఆజ్ఞలను, శాసనములను, కట్టడలను పూర్ణ మనస్సుతోనూ పూర్ణ హృదయంతోనూ గైకొనుచు ఈ గ్రంథమందు వ్రాయబడిన నిబంధన మాటల
పిమ్మట స్థలమందు నిలువబడి యెహోవాను అనుసరించుచు ఆజ్ఞలను, శాసనములను, కట్టడలను పూర్ణ మనసుతోనూ పూర్ణ హృదయముతోనూ గైకొనుచు ఈ గ్రంథమందు వ్రాయబడిన నిబంధన మాటలను ప్రకారముగా ప్రవర్తించుదునని యెహోవా సన్నిధిని నిబంధన చేసుకున్నాడు.
ప్రకారముగా ప్రవర్తించుదునని యెహోవా సన్నిధిని నిబంధన చేసుకొనెను.
చూడండి, తర్వాత ఏమంటున్నాడు?
మరియు అతడు యెరూషలేమునందున్న వారందరినీ బెన్యామీనులందరినీ అట్టి నిబంధనను ఒప్పుకొన చేసెను
మరియు వారందరినీ, బెన్యామీనులందరినీ ఆ అట్టి నిబంధన వారిని కూడా ఒప్పుకునే విధంగా చేశాడు. ఆయన ఒప్పుకున్నాడు, అక్కడ ప్రజలందరూ కూడా ఒప్పుకునే విధంగా చేశాడు.
గనుక యెరూషలేము కాపురస్తులు తమ పితరుల దేవుడైన దేవుని నిబంధన ప్రవర్తించిరి.
కనుక యెరూషలేము కాపురస్తులు పితరుల దేవుడైన దేవుని నిబంధన ప్రకారముగా ప్రవర్తించారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, రాజు ప్రవర్తించారు, అలాగే ప్రజలు కూడా ప్రవర్తించినట్లుగా అక్కడ మనం అందుకే ఎందుకు అంటే దేవాలయాన్ని నిర్లక్ష్యం చేశారు. అంతకుముందు దేవుని నిబంధన గ్రంథాన్ని నిర్లక్ష్యం చేసి అన్య దేవతల యొద్దకు వెళ్ళారు, అన్య దేవతలని ఆరాధించారు. ఇప్పుడు వారికి వారు తెలుసుకున్నారు. ఇప్పుడు ఆ నిబంధన గ్రంథాన్ని చదివిన తర్వాత వారు తెలుసుకొని మార్పు చెంది ఇతర అన్య దేవతల నుండి వైదొలగి దైవ సన్నిధికి, దేవుని సన్నిధికి వారు వచ్చి ప్రతిజ్ఞ చేసి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము, దేవుని శాసనాల ప్రకారము మేము అనుసరించి ప్రవర్తించి నడుచుకుంటామని చెప్పేసి వారందరూ కూడా ఒప్పుకున్నారు. అలాగనే మనము సువార్త పాఠములో మనము చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ లూకా వ్రాసినటువంటి సువార్త 24వ అధ్యాయము 13 నుండి వచనం 32 వచనాల వరకు మనం చదవగా మనం అక్కడ విని ఉన్నాం. అక్కడ ఎమ్మావు అనేటువంటి గ్రామం మనకు కనబడుతుంది. ఈ ఎమ్మాస్ అనేటువంటి గ్రామము యెరూషలేముకు 9 కిలోమీటర్ల దూరములో ఉంటుంది. ఈ ఎమ్మావు అనేటువంటి గ్రామంలో నుండి ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ ఈ యొక్క యెరూషలేములో జరిగినటువంటి సంఘటనలు మాట్లాడుకుంటూ, ముచ్చటించుకుంటూ, చర్చించుకుంటూ వారిద్దరూ వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నటువంటి సమయంలో ప్రభు అన్నాడు, మత్తయి సువార్త 18వ అధ్యాయము 20 వచనంలో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను వారి మధ్యలో ఉంటాను అన్నాడు. ఇక్కడ వీరిద్దరు కూడా ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? ప్రభు గురించి మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఆ ఇద్దరి మధ్య యేసు ప్రభువు వారి మధ్యలోకి వచ్చాడు. వారి మధ్యలోకి మూడవ వ్యక్తిగా పునరుత్థానమైనటువంటి యేసుక్రీస్తు సజీవంగా మూడవ వ్యక్తిగా వారి ఇద్దరి మధ్యలో నడుచుకుంటూ వెళుతున్నారు. అప్పుడు ప్రభువే పలకరించాడు వారిని. వారు ప్రభుని పలకరించలే, ప్రభువే వారిని పలకరించి ఏమన్నాడు? మీరు దేని గురించి మాట్లాడుకుంటున్నారు, దేని గురించి మీరు ఆలోచన చేయించున్నారు అని చెప్పేసి అన్నప్పుడు వారు ఏమంటున్నారు? నీవు యెరూషలేములో కొత్తవాడవా? నీకు యెరూషలేములో జరిగినటువంటి విషయాలు నీకు తెలియదా? యెరూషలేములో ఇదిగో ఆయనే ఇజ్రాయేలులందరినీ కూడా విమోచిస్తాడు, ఆయన అద్భుతాలు చేస్తాడు, అనేకమైనటువంటి బోధలు చేస్తాడు. కనుక పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత చంపబడి, ఇదిగో శ్రమపడి చంపబడి సమాధి చేయబడ్డాడు. అయితే మాలో కొందరు స్త్రీలు వెళ్ళి సమాధి యొద్దకు వెళ్ళి చూడగా ఆ యొక్క దేహము కనబడలేదు. ఇదిగో స్త్రీలు వెళ్ళి వచ్చి చూశారు అని చెప్పేసి ఆ జరిగినటువంటి విషయాలు ఎవరి గురించి? యేసు ప్రభు గురించి విషయాలు ఎవరికి చెప్తున్నారు? యేసు ప్రభుకే చెప్తున్నారు. ఎవరు? వీరిద్దరు కూడా యేసు ప్రభు విషయాలు యేసు ప్రభుకే చెప్తూ ఉన్నారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అప్పుడు ప్రభు విన్నాడు. విన్న తర్వాత ప్రభు ఏమన్నాడు? ఇదిగో లూకా సువార్త 24వ అధ్యాయము 27లో మనం చూస్తే అక్కడ మనకు కనబడుతుంది. అక్కడ ఏమంటున్నాడు?
మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని
మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని
లేఖనములన్నింటిలో తన్ను గూర్చిన వచనముల భావము
లేఖనములన్నింటిలో తన్ను గురించిన వచనాల భావము వారికి తెలిపాను.
వారికి తెలిపెను.
చూడండి, అవన్నీ విని అవన్నీ ఎరగని మందమతులారా అంటున్నాడు. మీరు ఇదిగో మోషే గ్రంథములో ప్రవక్తల గ్రంథాలలో వ్రాసి ఉన్నవై ఎరగని మందమతులారా అని వారిని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మోషే గ్రంథములో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి వ్రాయబడి ఉంది. కీర్తన 22వ అధ్యాయములో వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలు వ్రాయబడ్డది. యెషయా గ్రంథము 11వ అధ్యాయములో రాయబడినది. యెషయా గ్రంథము 53వ అధ్యాయములో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి వ్రాయబడ్డది. ఈ లేఖనాలన్నీ కూడా ఎరగనటువంటి మందమతులారా, మోషే నా గురించి చెప్పాడు, అలాగే ప్రవక్తలు అనేక మంది కూడా నా గురించి చెప్పారు, జెకర్యా ప్రవక్త కూడా నా గురించి ప్రవచించాడు. కానీ అవన్నీ ఎరగనటువంటి మందమతులారా అని చెప్పేసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారందరికీ కూడా ఒక హెచ్చరిక చేశాడు. ఆ హెచ్చరిక చేస్తూ వారిని మందలించుకుంటూ వారు వెళుతున్నటువంటి ఆ సమయంలో ఆ సాయంకాలము అయినది. సాయంకాలం అయినది. ఇక ప్రభువు ముందుకు వెళుతూ ఉన్నారు. ఇక వాళ్ళు ఏమంటున్నారు? అయ్యో సాయంకాలం అయినది కదా, ఇప్పుడు చీకటి పడుతుంది కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు, మాతో పాటు నీవు ఉండు అని చెప్పేసి వారిద్దరు కూడా అంటూ ఉన్నారు. అందులో ఒక వ్యక్తి క్లేయోప అనేటువంటి వ్యక్తి. ఈ ఇంకొక వ్యక్తి అతని పేరు లేదు. కానీ ఇద్దరు వ్యక్తులు కూడా చూడండి, మాతో ఉండు ఈరోజు అని చెప్పేసి బ్రతిమలాడినప్పుడు యేసు ప్రభు కూడా వారితో ఉన్నాడు. వారితో ఉన్నప్పుడు సాయంకాలమున ప్రభువు రొట్టె తీసుకొని ఆ రొట్టెను విరిచాడు. విరుస్తున్నటువంటి సమయంలో చూడండి, యేసు ప్రభు రొట్టె తీసుకొని ఆ రొట్టె విరిచాడు, వారికి ఇచ్చాడు. రొట్టె వాళ్ళు తీసుకున్నారు. వెంటనే యేసు ప్రభు చెప్పిన మాటలన్నీ కూడా వారి హృదయంలోకి గుర్తుకు వచ్చి వారి హృదయాలు ఏమయ్యాయట? మండినాయట.
వారి హృదయాలన్నీ కూడా మండి వాళ్ళు వెంటనే యేసు ప్రభు గుర్తుపట్టారు. ఎప్పుడు గుర్తుపట్టారు? రొట్టెను విరిచినప్పుడు. రొట్టెను విరిచినప్పుడు అంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 27వ అధ్యాయము 27లో ఆయన కడరాత్రి భోజన సమయంలో ఏ రీతిగానైతే రొట్టె తీసుకొని రొట్టెనిచ్చి ఏ రీతిగా రొట్టె విరిచాడో, ఇప్పుడు కూడా అదే సేమ్ రొట్టె తీసుకొని రొట్టె విరిచి వారికి ఇచ్చినప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి, వారి అంధత్వం అనేది పోయినది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఎంత మనం వాక్యం విన్నా ప్రభు యొక్క రొట్టె, ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తముని మనము స్వీకరిస్తేనే ప్రభుని మనము గుర్తిస్తాము. ఎప్పుడైతే ఇద్దరు శిష్యులు కూడా ఆ రొట్టెను తీసుకున్నారో అప్పుడు ప్రభువును వాళ్ళు గుర్తించారు. అప్పుడు గుర్తించినప్పుడు ప్రభు ఏమయ్యాడు? ప్రభువు అదృశ్యమయ్యాడు. ఎక్కడికి వెళ్ళాడు ఆయన? అదృశ్యం ఎక్కడికి వెళ్ళిపోయాడు? యేసు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అదృశ్యమయ్యాడు. ఎక్కడికి మాయమయ్యాడు. ఎక్కడికి పోయిండు మరి?
ఇశ్రాయేలు.
ఆకాశంలోకి పోయిండా? పరలోకం పోయిండా? ఎక్కడ పోయిండు ఆయన? ఎక్కడికి పోయాడు? ఆయన రొట్టె విరిచాడు, రొట్టెలోకి వచ్చిండు ఆయన. ఎక్కడికి? ఆయన రొట్టెలోకి వచ్చేసిండు. ఈ రొట్టె ఆయన శరీరము. ఆ శరీరం యేసు శరీరం, ఆ శరీరంలోకి వచ్చేసాడు. మనము ప్రభు యొక్క శరీరాన్ని మనం రొట్టెగా స్వీకరిస్తున్నాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ ద్రాక్ష రసం యేసు ప్రభు యొక్క రక్తము, రొట్టె క్రీస్తు ప్రభు యొక్క శరీరముగా మనము స్వీకరిస్తూ ఉన్నాం. ఇవి మనము స్వీకరిస్తున్నటువంటి ఈ సమయంలో ప్రభువుని మనం ఏం చేస్తున్నాం? గుర్తిస్తున్నాం. ప్రభువుని మనం విశ్వసిస్తున్నాం, ప్రభువుని మనము వెంబడిస్తున్నాం. అందుకొరకే మన విశ్వాస జీవితంలో చూడండి, ప్రభు యొక్క శరీర రక్తాలు అనేటివి చాలా ప్రధానమైనటువంటి మనం గుర్తిస్తున్నాం. ఎందుకంటే మనము లేఖనాలను ఎరగాలి అంటే ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని మనము స్వీకరించాలి. ఎందుకంటే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఈ లేఖనాలను వాళ్ళు చదువుతూ, మాట్లాడుకుంటూ, ముచ్చటించుకుంటూ ఎప్పుడు గ్రహించారు అంటే ప్రభు శరీరాన్ని స్వీకరించినప్పుడే. కనుక మనము కూడా ప్రభు శరీరాన్ని స్వీకరించినప్పుడే లేఖనాలను పూర్తిగా మనము అర్థం చేసుకుంటాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.